కార్పొరేటర్లు అందరూ కూడా టూర్కు కొన్ని కార్పొరేషన్ నుంచి వెళ్ళటం జరుగుతుంది. వారిని సాగవంపటానికి ఇక్కడికి రావటం జరిగింది. మరి వారు వెళ్ళటము కార్పొరేషన్ నుంచి ఇంకో 6 నెలలు అయితే వారి టర్మ్ కూడా అయిపోతుంది. కాబట్టి అన్ని పార్టీలకు అతీతంగా రాజస్థాన్లో కానివ్వండి, మిగతా జైపూర్లో అనుకుంటా, ఈ 2-3 దిక్కులో వెళ్ళి వాటిని పర్యవేక్షించడానికి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి రావటం జరిగింది. ఏ వారి గురించి మాట వాస్తవమే. మరి అదృష్టం లేకుండా దురదృష్టం ఉంటే అయితే ఎమ్మెల్యే అవుతాడు ఎవడన్నా? అదృష్టం ఉంటేనే అయితే అవుతాడు కదా. ముందనే వచ్చిన కరెక్టే, కానీ నేను పూటకో పార్టీ మారితే నేను 5వ ఎమ్మెల్యే అవుతుండే. మరి నాతో కాలే, నన్ను ఏం చేయమంటారు? ఇచ్చిన ఒక అవకాశాన్ని అదృష్టంతో గెలుస్తాడు ఎవడే కానీ దురదృష్టం ఉంటే గెలుస్తాడు ఎవడన్నా?
చూడు అక్క తెలుసుకున్నది.
40 ఏళ్ళు దారపోసినా పార్టీ మారకుండా పార్టీ కోసం ఏ విజిటింగ్ కార్డు కొట్టి జేబులో పెట్టుకొని తిరగలే. ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్గా, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, 11 ఏళ్ళు జిల్లా ప్రెసిడెంట్గా మరి రక్తాలు ధారపోసి పార్టీకి తెలుసున్నాం మేము. అవకాశవాదాలు తిరగ మేము పార్టీ మాట్లాడుతుంటే నేను కూడా ఇటు ఇవ్వాలా, నాతోటి కాదది.
ఏంటి
చూడండి, మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళే. ఇక్కడ అమ్మవారి గుడి అభివృద్ధి ఏం జరుగుతుంది, గతంలో ఉన్నది ఇప్పుడేమున్నది చూస్తున్నారు. వరంగల్ వెస్ట్ నియోజకవర్గంకి సంబంధించినటువంటి గుడి 2 వేసుకుంటే తప్పేమున్నది అంటే వద్దని ఎవరంటారు? మేము వద్దంటామా? 2 వేసుకుంటే మీరు 7 వేసుకుంటున్నారు. గతంలో 5 వేసుకుంటారు, ఇప్పుడు 2. మరి మేము గతంలో ఇప్పుడు 15 ఏళ్ళకెళ్ళి గత పాలకులు కానీ ఇంకా ముందు కానీ వరంగల్ ఈస్ట్కు 2 ఇచ్చారు, 3 ఇచ్చారు కావచ్చు. మొత్తం వెస్ట్ వేసుకున్నారు కదా. మేమేమన్నా అట్లా అడిగినామా? మిగతా నియోజకవర్గాలు కూడా ఉన్నది కదా. ఇప్పుడు వర్ధన్నపేట ఉన్నది, పరకాల ఉన్నది, మన పొన్నం ప్రభాకర్ గారి కాన్స్టిట్యున్సీ ఉన్నది, 4 ఉన్నది. వాళ్ళకి ఒక్కొక్కటి ఇవ్వాలి. మీలో 2 3 తీసుకోవాలి. మేము కాన్స్టిట్యున్సీలో ఉన్నాం కాబట్టి మాకు 4 ఇవ్వాలి. మాకు ఇచ్చిన 5-6 కూడా 4, 5 ఎన్ని ఇచ్చింది చూడండి. అవి కూడా ఎవరికి ఇచ్చినాం చూడండి. పార్టీ పట్టుకుని 24 గంటలు కేసులు పడి తిరిగిన వాళ్ళకి ఇచ్చినాం. డివిజన్ ప్రెసిడెంట్ ఉన్న వాళ్ళకి, ధర్మకర్తలుగా భక్తుల భావం ఉన్న వాళ్ళకి ఇచ్చినాం. మీరు మాకేదో దానం చేసినట్టు 2 వేసుకోవద్దని అబద్ధాలు ఆడితే ఎట్లుంటుంది? 5ను 7 2 వేసుకున్నదా లేదా నేను చూపిస్తా లిస్టు. మేము ఇవ్వలేదు అని అంటారు. మేమెందుకు ఇవ్వలేదు? లిస్ట్ ఇచ్చింది నేను ఇవ్వలేదు అంటే నేను ఏం చేయాలి?
నాకు మంత్రి మాకు గౌరవం ఉంటుంది, మహిళా మంత్రి మాకు గౌరవం ఉంటుంది, దాన్ని కాపాడుకోవాలి. తండ్రి పాత్ర ఇచ్చిండ్రు మీకు, మీరు ఏం చేయాలి? అన్ని నియోజకవర్గాన్ని కలుపుకపోయే ప్రయత్నం చేయాలి. ప్రతి నియోజకవర్గంతో ఇట్లా పంచాయతీ పెట్టుకుంటూ లేకపోతే వ్యంగ్యంగా మాట్లాడుకుంటూ అదృష్టంగా గెలిచిండు అని అంటే, గెలిచిన వాళ్ళందరూ అదృష్టంతో గెలిచిండు, ఓడిపోయినప్పుడు ఏమనాలి వీళ్ళని? వారి విజయం పెద్ద మనిషి, మంత్రి, సీనియర్ మహిళ వారికి వదిలేస్తున్నారు. వారు నాకు వదిలేయటం కాదు, నేనే వారికి వదిలేస్తున్నాను.